సార్ అమ్మమ్మకి ఫస్ట్ అస్తమా ఉండే సార్ ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఆమెకి అస్తమా తర్వాత షుగర్ అటాక్ అయింది సార్ ఆ తర్వాత స్ట్రోక్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది సార్ ఫస్ట్ టైమ్ తర్వాత బీపీ అల్సర్ సర్వికల్ ప్రాబ్లమ్ ప్లస్ బ్యాక్ పెయిన్ కంటిన్యూగా హెడ్ ఎక్ ఉండేది మనకి వీటన్ని వీటన్నింటి కోసం అమ్మమ్మ హాస్పిటల్లో ఎవ్రీ మంత్ కంపల్సరీగా చెక్అప్ అన్ని టెస్టులు చేపించుకొని ఇవన్నీ ఉన్న హెల్త్ ఇష్యూస్ కి టాబ్లెట్స్ తీసుకొచ్చుకున్నాయి సార్ ఆ టాబ్లెట్స్ కూడా మళ్ళీ కంటిన్యూగా హాస్పిటల్లో ఒక వన్ వీక్ అడ్మిట్ అయ్యి గ్లూకోజ్ లెక్కించుకొని ఇంటికి వీక్ ఆ తర్వాత కూడా అంతే ఆమె ఎప్పుడు సిక్ అవ్వడం దగ్గర అదేంటి సార్ ఆస్తమా ఉంది కాబట్టి ఆయసం రావడం జలుబు తుమ్ములు ఆమె ఎలాంటి ఇంట్లో కూడా టమాటో కూడా తినకపోయేది సార్ మాటల్లో మీరు వినిపిస్తారా ఓకే సార్ తప్పకుండా వినిపిస్తాను హలో నమస్తే సార్ నా మాట నీకు వినబడుతుందా వినబడతాను సార్ ఇంత ముందు నువ్వు ఎన్ని టాబ్లెట్లు వేసుకునే దానివి నొప్పి అలసారు ఆయాసం అయ్యేది బాగా ఎన్ని అన్నా గానీ ఆయాసం తక్కువ కాకపోవు ఈ టైం వచ్చిందంటే మంచంలోనే లేవకపోదు మోసచ్చేది మాట్లాడితే మోసచ్చేది మాట్లాడరాకపోవు పోదు ఏమైనా ఎంత పత్యం చేసినా గానీ ఆ మందులు వేసుకున్నా గానీ తక్కువ కాలే ఇగో ఇప్పుడు ఈ మందులు అన్నకా నుంచి అన్ని తక్కువైనాయి సారు రెండు నెలలు ఆడినాక తక్కువైనాయినప్పుడు ఆ మొదలు బాగా అయింది నొప్పులు బాగా మెసల రాలే మోషన్స్ బాగా అయింది ఇక ఆయాసం బాగా అయింది రెండు నెలల దాకా బాగా అయింది ఇక తర్వాత అంత అలకగా అయింది ఇప్పుడు మంచిగా తిరుగుతానా మంచిగా పని చేసుకుంటానా ఆయాసం అనిపించినప్పుడు బాగా మందులు అనుకున్నావు కదా మందులు మానేయాలంటే మందులు నేను అసలు వేసుకోనన్నా మనవరాలు ఈ మందులు ఆడమని అంటే వేసుకోనన్నా నేను ఆ మందులు అద్దన్నా అద్దంటే నువ్వు చెప్పు తింటలేవు ఇక నీ ఇష్టం అంటే ఇక నా ఇష్టం ప్రకారంగానే ఆ మందులు ఆడినా ఆడిన కొద్ది ఆడిన కొద్ది కొంచెం మొదలు అవస్థ నొప్పులు బాగా అయినాయి నొప్పులు పెరిగాయి మా తీసుకున్నప్పుడు బాగా పెరిగినాయి నొప్పులు మరి గింత కనం నొప్పులు ఏందమ్మా గిట్లా అయితే ఏం కాదు నువ్వు ఓర్చుకో ఏం కాదు ఏం కాదు అన్న కొద్దిగా వేసుకున్న కొద్ది కొంచెం కొంచెం అన్ని తక్కువ అయినాయి మేడం వాది వీడియో ఆన్ గానే ఉంటుంది ఒకసారి ట్రై చేయండి ఆన్ చేస్తానే ఉన్నా సార్ అమ్మమ్మ మాట్లాడుతున్నా కాని అవ్వనేమో అవ్వట్లేదు అయితే లేదు ఫోన్ లేదా అక్కడ ఇప్పుడు ఆయన మాట్లాడిన మంచిగా ఆ సో అయితే ఇప్పుడు మంచిగా ఉందా పెద్దమ్మ షుగర్ కి టాబ్లెట్ గోళీలు డాక్టర్లు ఇచ్చినవి వేసుకుంటున్నావా అవన్నీ మానేసావా అన్ని మానేసినా ఓ అన్ని మానేసినా ఏదో ఏ ఫోన్ ఆ ముదుగాలు ఆడిన కానీ అయ్యిడితో ఈడితో ఆడిన ఈ అయ్యి ఒకసారి రెండు నెలల దాకా ఆడిన మళ్ళీ ఇక అన్ని బంద్ చేసిన అవన్నీ బంద్ చేస్తే నీ బీపీ షుగర్ పెరగట్లేదా ఆ ఇప్పుడు అన్ని తగ్గింపై నార్మల్ అనే చెప్తాను నేను నమ్మక కూడా మళ్ళీ పరీక్షలు చేయించుకుంటానా ఆ కంపెనీ కూడా పోయి పరీక్షకుంటానా చేయించుకుంటా కూడా అన్ని నార్మల్ అయినాయి నీకు ఏమి ఇబ్బంది లేదు అని చెప్తాను వెరీ గుడ్ వెరీ గుడ్ నాకు తెలుసు అని వినే వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో అడుగుతాను పెద్ద అమ్మ ఆ ఐతే అనే సార్ నమస్తే ఓకే ఓకే సో ఎవరికైనా చెప్పొచ్చు ఇవి ఏమీ ఆ చెప్పవచ్చు రైట్ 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 ఇప్పుడు నీ వయసు ఎంత ఆ నా వయసు అరవై ఈ డెబ్బై ఉంటది నాకు ఏమీ ఇగ నాకు అప్పుడు రాసి ఉన్నాయా నా వయసు ఏదో రాసి ఉన్నాయి